అందరికీ నమస్కారం. Welcome to our channel Anoos Rangoli and Cooking. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు నేను గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో చూపిస్తాను. ఈ వంకాయ కర్రీ రైస్లో బాగుంటుంది, చపాతీ, దోశ, బిర్యానీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా చేయాలో నేను చూపిస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా కళాయి పెట్టుకోవాలండి స్టవ్ మీద. స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా దినుసులన్నీ లైట్గా ఫ్రై చేసుకోవాలండి. అన్నీ ఒకేసారి వేయిస్తే వేగవండి, అందుకని నేను ఒక్కొక్కటి వేయిస్తున్నాను. ముందుగా పల్లీలు, ఎండు కొబ్బరి వేసుకోవాలి. కొద్దిగా వేగితే సరిపోతుందండి. ఈ గుత్తి వంకాయ కూర అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. పల్లీలు కొంచెం వేగాక కొన్ని జీడిపప్పు పలుకులు వేసి కొద్దిగా వేగనివ్వాలి. ఆ తర్వాత నువ్వులు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, ధనియాలు ఇవన్నీ వేసి కొద్దిగా వేగనివ్వాలండి. నువ్వులు చిటపటలాడతాయి. సిమ్లో పెట్టుకొని వేగనివ్వాలండి, లేకపోతే మాడిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి వేగిన తర్వాత. అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్క, 3 యాలకులు, ఒక 5-6 లవంగాలు, ఒక 7-8 ఎండుమిర్చి కూడా వేసి కొద్దిగా వేగనివ్వాలి. సిమ్లో పెట్టి వేగనివ్వాలండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, వేగిపోయాయి. ఆ తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా నూనె తీసుకొని ఆనియన్స్ ఒక 3 టమాటాలు తీసుకున్నాం కదా మనం, అవి కట్ చేసి ఆ నూనెలో వేగనివ్వాలి. టమాటా, ఆనియన్స్ ఇవన్నీ గ్రేవీ కోసమేనండి. ఇది కొంచెం మగ్గాక ఒక 3 పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలి. మగ్గిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాతే ఇవన్నీ మనం పేస్ట్ చేసుకోవాలి. ఆనియన్స్ ఇవన్నీ మనం మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కళ్ళుప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక 2 స్పూన్లు వేసాను నేను.
ఆ తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ఇదంతా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వంకాయలు ఫ్రై చేసుకుందాము. ఒక కళాయి పెట్టుకొని కళాయిలో కొద్దిగా నూనె తీసుకోవాలండి. ఆ నూనె వేడయ్యాక మనం వంకాయలు శుభ్రంగా కడగాలండి, పుచ్చులు లేకుండా చూసుకోవాలి. నేనైతే ఇలా కట్ చేసి చేస్తాను కర్రీ కూడా. 4 ముక్కలుగా అట్లా కట్ చేసుకోవాలి. పురుగులు ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకోండి, అవి అస్సలు కనిపించవు. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ కొద్దిగా వేగనివ్వాలి. మంట సిమ్లో పెట్టుకోండి, ఒకవేళ మాడిపోతాయేమో. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, అలా వదిలేయకూడదు. మూత పెడితే ఇంకా చాలా తొందరగా మగ్గిపోతాయండి. ఒక 2 నిమిషాలు నేను మూత పెట్టి మగ్గనిచ్చాను. చూడండి ఎలా మగ్గిపోయాయో. అటు ఇటు తిప్పుకోవాలండి, లేకపోతే మగ్గిపోవు కాయలు కూడా. వేగిపోయాయండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఈ గుత్తి వంకాయ కూర ఎవరికైతే ఇష్టమో వాళ్ళు ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయండి. అదే కళాయిలో మంట తగ్గించుకొని ఒక 2 స్పూన్లు జీలకర్ర, ఆ తర్వాత బిర్యానీ ఆకు 2 ముక్కలుగా కట్ చేసి వేసాను, 2 రెమ్మల కరివేపాకు. కొద్దిగా వేగాక ఈ పేస్ట్ని అంతా ఆ తాలింపులో మగ్గనివ్వాలండి. ఆ పేస్ట్ మొత్తం ఆ తాలింపులో వేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా వేసాక బాగా కలుపుకోవాలండి. తాలింపులో సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి, అడుగంటకుండా చూసుకోవాలండి. 5 నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలి. కొద్దిగా సాల్ట్ వేసాను, సరిపోలేదు కాబట్టి. ఒకవేళ కారం కూడా సరిపోకపోతే మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చండి కారం కూడా. ఇప్పుడు నేను ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ పోసానండి. వాటర్ పోసాక కాసేపు మగ్గనివ్వాలి.
ఒక 10 మినిట్స్ మగ్గిన తర్వాత అండి, ఈ వంకాయలు ఫ్రై చేసాం కదా, ఈ వంకాయల్ని ఆ గ్రేవీలో వేసుకొని ఉడకనివ్వాలండి. ఆ మసాలా ఫ్లేవర్ అంతా వంకాయలకి పట్టాలండి. అందుకని వంకాయలు కూడా ఆ మసాలా పేస్ట్లో ఉడకనివ్వాలి. మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టుకుంటే కర్రీ తొందరగా ఉడికిపోతుంది. ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుందాము. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి ఆ కర్రీనంతా కలుపుకోవాలండి. చూడండి ఎలా బబుల్స్ వస్తున్నాయో, అలా ఉడుకుతుంటుందండి కర్రీ కూడా. సిమ్లోనే ఉడకనివ్వాలండి. హై ఫ్లేమ్లో పెడితే కర్రీ అడుగంటుకుంటుంది. నేను ఒక 2 స్పూన్లంత చింతపండు రసం వేసానండి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే వేసుకోవద్దు. నేనైతే ఎప్పుడూ చింతపండు రసం వేస్తాను కర్రీలోకి. అలాగే కొద్దిగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. చూడండి నూనెంతా పైకి అలా తేరుకుపోతుంది. కర్రీ ఉడికిపోయినట్టేనండి. అలా కనుక వస్తే వేడివేడిగా గుమగుమలాడే వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా కర్రీని సర్వ్ చేసుకొని చపాతీలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye. Thanks for watching. Subscribe for more videos.